VennelaKishore's ప్లేయింగ్ eleven ఏదో మనం కనుక్కుందాము. ఈ ప్లేయింగ్ లెవెన్తో ఆడితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎటువంటి ఛాంపియన్షిప్ ట్రోఫీనైనా తీసుకురాగలుగుతాం.
Yes,
అలాంటి ప్లేయింగ్ లెవెన్ని let's clarify now.
Dhoni,
ధోనితో start చేద్దాం.
కోహ్లీ,
కానీ ఓపెనర్స్ నుంచి స్టార్ట్ చేద్దాం అయితే. కోహ్లీ ఓపెనర్, కోహ్లీతో పాటు ఇంకొక ఓపెనర్ ఎవరు?
Kohli opener, Rohit Sharma.
Rohit Sharma. ఆ తర్వాత వన్ డౌన్లో మనం మీరు Dhoni, Gilla?
వన్ డౌన్లో I prefer Gill.
ధోనీని లేట్గా వచ్చినా పర్లేదు, రెగ్యులర్ స్థానంలో ఫిఫ్త్ సిక్స్త్లో వచ్చిన చాలు.
ధోని నాకు రెగ్యులర్ రెగ్యులర్ ఉంటే బెటర్. యా,
ఓకే, కోహ్లీ, రోహిత్ శర్మ, గిల్ ఫోర్లో సూపర్ సూర్యకుమార్ యాదవ్.
గిల్, సూర్యకుమార్ యాదవ్.
యా, కేఎల్ రాహుల్ని కూడా తీసుకురావచ్చు ఇక్కడ, శ్రేయస్ అయ్యర్ కూడా ఉన్నాడు, బట్ సూర్యకుమార్ యాదవ్, ఇషాన్ కిషన్ వీళ్ళందరూ ఇంకా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అవ్వాలంటారు.
అవును, యా. అంటే నాకు ఉంది కదా స్పేస్.
కొంచెం సీనియర్ ప్రోస్ని పెట్టుకుంటాం మనం. ఓకే, దాని తర్వాత
అంటే నాకు నాకు కొంచెం బ్యాటింగ్ పిచ్చి, ఎక్కువ ఐడియా లేదు కొంచెం ఈవెన్.
నెంబర్ నైన్ వరకు కూడా బ్యాట్స్మెన్ ఉన్నా కూడా ఆశ్చర్యపోకండి. షాబాజ్ అహ్మద్, షాబాజ్ అహ్మద్ సన్ రైజర్స్ హైదరాబాద్ సూపర్గా ఆడుతున్నాడు.
భలే భలే ఆడుతున్నాడు ఆయన. ఆయన రింకు
ఓకే, సూర్యకుమార్ యాదవ్ తర్వాత షాబాజ్ అహ్మద్, రింకు సింగ్, ధోని, అప్పుడు ధోని,
రింకు సింగ్, తప్పుడు ధోని, రవీంద్ర జడేజా
రవీంద్ర జడేజా ఫినిషింగ్, హార్దిక్ పాండ్యా కూడా ఫినిషర్గా.
ఫినిషింగ్. ఎస్.
ఈసారి బౌలింగ్ ఎవరు వేస్తారు భయ్యా? నాకు జనరల్ డౌట్, బౌలింగ్ ఎవడు వద్దా మనకి అసలు?
ఏ ఇప్పుడు బౌలర్ ఎవరు వేసినా సరే కొడుతున్నారు భయ్యా.
కొడుతూనే ఉంటారు వీళ్ళు. ఇంతమంది కలిపి కొట్టే స్కోర్కి మనం ఎలాంటి బౌలింగ్ చేసినా అవతల వాళ్ళు కొట్టలేరు.
అంతే, అశ్విన్ పెట్టాను లాస్ట్లో.